తాను మొక్కిన దర్గానే కూల్చిన ఘనుడు revanth reddy అని మన కేటీఆర్ గారు చెప్తున్నారంట. ముఖ్యమంత్రి నియోజకవర్గమైన కొడంగల్లో ఆయన గతంలో మొక్కిన దర్గానే కూల్చివేయించారని దుయ్యబట్టారు. బీజేపీ మెప్పు కోసమే ఈ దుర్మార్గానికి ఒడిగట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి సీఎంకు ఓటుతో జూబ్లీహిల్స్లో బుద్ధి చెప్పాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. ఇప్పుడు చెప్తున్న కేటీఆర్ గారు, మీ హయాంలో కూడా 9 మస్జిద్లను షహీద్ చేశారు. మళ్ళీ మీరే చెప్తున్నారు మత కల్లోహాలు ఎప్పుడు మా ప్రభుత్వంలో జరగలేదు అని. కరెక్టే, మత కల్లోహాలు జరగలేదు, ఇప్పుడు కూడా జరగలేవు. లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో ఉంది. కానీ వాళ్ళు చేసిన పనే మీరు చేసిన పనే వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేసిందే మీరు చేశారు. ఆ రోజు 9 మస్జిద్లు షహీద్ చేశారు. సెక్రటరియట్లోని మస్జిద్ కూల్చేశారు, అంబర్పేటలోని ఏఖానా మస్జిద్ని కూల్చేశారు. అప్పుడు కూడా ఈ బాధే మైనార్టీ సోదరులకి కలిగింది.